హలో అందరికీ, welcome back to my channel Salma Nabi natural talks. ఈ రోజు మళ్ళీ ఇంకొక మంచి రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈసారికి వచ్చేటప్పటికి ఒక స్వీట్ తోటి వచ్చాను. అదేనండి కొబ్బరి లడ్డూలతోటి. ఈ కొబ్బరి ఉండలకి ఒక సెట్ ఆఫ్ ఫ్యాన్ బేసే ఉంటుంది, అంత బాగుంటాయి. నోట్లో పె నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి. దీంట్లో నేను డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా యాడ్ చేసి చేశాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. నేను చెప్పిన ప్రాసెస్లో ఇలా రెడీ చేసుకోండి, కొబ్బరి ఉండలు చాలా టేస్టీగా వస్తాయి. ముందుగా కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత దాన్ని శుభ్రంగా కడుక్కుని ముక్కల కింద కోసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుని తురుము కింద చేసుకోవాలి. మీకు ఓపిక ఉంటే గనక మామూలుగా చేత్తో చేసుకోండి. తురుముకునే దాంతో తురిమేసుకోవచ్చు. నాకు అంత ఓపిక లేదు, నేను అందుకే మిక్సీలో పట్టేసుకున్నాను, తురిమేసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముకి కరెక్ట్గా పావు కిలో బెల్లం పడుతుంది. ఈ బెల్లాన్ని శుభ్రంగా తురిమేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాణీ పెట్టుకుని దీంట్లో పల్లీలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలన్నీ వేగేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని చిటపటిలాడే వరకు పల్లీలను మొత్తంగా వేపేసుకుని పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి వేసుకుని కొన్ని జీడిపప్పులు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకుని. జీడిపప్పును దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని ప్లేట్లో పక్కకు పెట్టేసుకోవాలి. ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం గీ యాడ్ చేసుకుని బాదం పప్పును కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పు కూడా మాడిపోకుండా మంచిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరుండలో అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. తింటూ ఉంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సో బాదం పప్పు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ముందుగానే తురుముకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లాన్ని వేసుకుని తురిమిన బెల్లాన్నంతా కూడా గిన్నెలో వేసుకుని హాఫ్ కప్ వాటర్ వేసుకుని కరగబెట్టుకుని పాకం కింద తెచ్చుకోవాలి. ఈ బెల్లం పెద్ద పాకం కింద ఏమి రావాల్సిన అవసరం లేదు, కరిగిపోతే సరిపోతుంది. సో దీంట్లో ఒక కప్పు నీళ్ళు పోసుకుని కరగనివ్వాలి బెల్లాన్ని. ఈ బెల్లాన్ని పాకం చేసుకుని కొబ్బరిలో వేసుకుని కొబ్బరుండలు చేయడం వల్ల మంచిగా వస్తాయి కొబ్బరుండలు. అదే బెల్లం డైరెక్ట్గా వేసేస్తే కొబ్బరిలో బెల్లం సరిగ్గా కరక్క ఉండ ఉండల కింద ఉంటుంది. ఇలాగా పాకం కింద చేసుకుని దాన్ని కొబ్బరిలో వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాణీ పెట్టుకుని దీంట్లో గీ అనేది యాడ్ చేసుకోవాలి. నెయ్యి అనేది యాడ్ చేసుకుని నెయ్యి కరిగిపోయిన తర్వాత ముందుగానే కొబ్బరి తురుముని తురుముకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ తురుముని దీంట్లో వేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరిలో ఉండే మాయిశ్చర్ అంతా కూడా పోయేలాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి త్వరగానే ఫ్రై అయిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి.
కొబ్బరి తురుమంతా వేసుకుని ఒకసారి గరిటెతోటి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అడుగంటనివ్వకుండా మంచిగా ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో. ఈ కొబ్బరి తురుము త్వరగానే ఫ్రై అయిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకోండి, విడివిడిగా పొడి పొడిగా అవుతుంది. కొబ్బరి ఫ్రై అయిన తర్వాత బెల్లం పాకం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం పాకాన్ని దీంట్లో వేసుకోవాలి. ఎలా వేసుకోవాలంటే స్టెయినర్తో స్టెయిన్ చేస్తూ వడగట్టుకుని వేయండి. బెల్లంలో చెత్త అవి ఎక్కువ ఉంటాయి, చెత్త అవి లేకుండా స్టెయిన్ చేసుకుని ఆ పాకాన్ని కొబ్బరిలో వేసేయండి. మొత్తం అంతా కూడా వేసేయండి. ఇప్పుడు మొత్తం దీన్ని అంతా కూడా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసేయండి. మంచిగా మిక్స్ చేసేసి ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టండి గ్యాస్ని. లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి, లేదంటే అడుగంటేస్తూ ఉంటుంది. కొంచెం మధ్య మధ్యలో నెయ్యి కూడా యాడ్ చేసుకుంటూ మంచిగా తిప్పుతూ ఉంటే గనక ఈ కొబ్బరి కొబ్బరి ఉండలు అనేవి రెడీ అయిపోతాయి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇదంతా కూడా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. బెల్లం మంచి పాకం వచ్చి జిగిరి కింద వస్తుంది. ఆ టైంలో మనం వేపించి పెట్టుకున్న పల్లీలను పొట్టు తీసేసి దాంట్లో వేసుకోవాలి. అలాగే వేపించి పెట్టుకున్న బాదం పప్పును కూడా దాంట్లో వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీంట్లో ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ ఈ కొబ్బరి ఉండల్లో మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత చల్లారిన తర్వాత వీటిని ఉండల కింద చుట్టేసుకుని ఒక బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.